గోవింద్ భార్య, సీనప్ప భార్య వీళ్ళందరూ ఆ పొలం మీదకి వస్తే నన్ను ధ్వంసంగా నరుకుతాము అని చెప్పేసి నన్ను చాలా హెచ్చరిక చేస్తున్నారు. నిన్న ఎస్ఐ గారు, సిఐ గారు పిలిపించి కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఎంఆర్ఓ మేడంతో ఫేవర్గా మాట్లాడిన తర్వాత ఎంఆర్ఓ మేడం ఆపమని చెప్పింది ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు కూడా ఆపినారు. ఆపిన తర్వాత మళ్ళీ దౌర్జన్యంగా మిడ్ నైట్ వాళ్ళు చెట్లు నాటడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ మేము నిన్న పీకేసినాము. మళ్ళీ ఎస్ఐ గారు పిలిపించినారు. రెండోసారి 15వ తారీఖు 14వ తారీఖు నుంచి పిలిపించడమే జరుగుతుంది. 15వ తారీఖు ఫిబ్రవరిగా ఇద్దరు సిఐ గారు ఎస్ఐ గారు ఇద్దరు చెప్పినారు. చెప్పిన విధంగా కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదు ఎంఆర్ఓ మేడంని. ఎంఆర్ఓ మేడం ఫేవర్గా చెప్పినా కూడా నేను వచ్చేంత వరకు ఆగండి, మీరు ఆగిన తర్వాత ఏదైనా ఉంటే చేసుకోండి, నేను వచ్చిన తర్వాత చెప్తాను మీకు ఏమి ఏ విధంగా. ఆర్డీఓ గారు నాకు ఆర్డర్ చేసినాడు. ఆ ఆర్డీఓ గారి ఫేవర్గా మీకు పొమ్మని చెప్పలేదు. 280 సెంట్లు మీకు రాసినానని చెప్పేసి మీకు ఏది ఉంది ఏది ఎక్కడ ఉంది మేము ఫేవర్గా ఉత్తీర్ణులు జారీ చేస్తామని చెప్పినారు ఎంఆర్ఓ మేడము. అయినా కూడా వాళ్ళు ధిక్కరించి, ఎస్ఐ గారిని ధిక్కరించి, ఎంఆర్ఓ గారిని ధిక్కరించి ఈ విధంగా దౌర్జన్యంగా చెట్లు నాటడం జరిగింది. చెట్లు పీకినామంటే నరుకుతామని బెదిరిస్తున్నారు. నిన్ను పీకి మా అమ్మను కూడా దెబ్బి గాయపరిచినారు మా అమ్మను కూడా. ఈ విధంగా దౌర్జన్యంగా చేస్తున్నారు. నేను మందు దాకా చనిపోవడం తప్ప వేరే మార్గం లేదని ఆప్షన్ లాస్ట్కి ఈ ప్రెస్ మీట్లో పెట్టేసి నా ప్రాణం వదులుకోవాలని చెప్పేసి మా అమ్మమ్మని మీకు హెచ్చరిక చేసుకుంటున్నాను. మీ ప్రభుత్వవాదులు ఏదన్నా ఉంటే నాకు న్యాయం చేయండి, న్యాయం ఉంటే చేయండి, అన్యాయం ఉంటే నాకు వద్దనే వద్దు. ఇదే.
సర్వే నెంబర్ ఎంత?
ఇది వచ్చేసి ముకుందాపురం గ్రామము. ముకుందాపురం గ్రామంలో 558-1 సర్వే నెంబర్లో 5 ఎకరాలు బోయ నాగన్న అనే ఆయనకు 1974 డీపట్టా ఇచ్చినారు. డీపట్టా ఇచ్చినారు. తర్వాత ఇది 2022లో వీళ్ళు శకుంతలమ్మ అనే వాళ్ళు వాళ్ళ బంధువులే, వాళ్ళు ఆర్డీఓ కోర్టులో వేసుకున్నారు. తర్వాత డిసెంబర్లో మనకు ఆర్డీఓ గారు దీని మీద ఫైనల్ ఆర్డర్ ఇచ్చినారు. అంటే పొజిషన్లో 2.80 అనే ఏకర్స్లో శకుంతలమ్మ అనే వాళ్ళు ఉన్నారు. రిమైనింగ్ 2.20లో వీళ్ళు పొజిషన్లో ఉన్నారు. ఇద్దరిని విచారించిన తర్వాత ఆర్డీఓ గారు ఫైనల్ ఆర్డర్లో ఇప్పుడు 5 ఎకరాలు వెబ్ల్యాండ్లో వీళ్ళ నాన్న పేరు నాగన్న పేరు నమోదైంది. అది తీసేసి మళ్ళీ ఫీల్డ్ మీదకి వెళ్ళేసి పొజిషన్లో ఏ విధంగా ఉన్నారో ఎంక్వైరీ చేసి ఎవరు పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్ మేరకు మళ్ళీ రీఅసైన్మెంట్ చేసి దానికి ఆర్డర్స్ ఇచ్చి మ్యూటేషన్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చినారు.
అంటే దౌర్జన్యంగా వాళ్ళు భూమిలో వాళ్ళ భూమిలోకి వెళ్ళి అవతల వాళ్ళు చేయడం.
వాళ్ళ భూమిలో చెట్లు నాటినారు కదా మేడం, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మేడం?
అదే నేను కూడా ఆయనకి ఫోన్ ద్వారా, ఈయన మొన్న పీజీఆర్ఎస్లో కూడా సోమవారం వచ్చి అర్జీ ఇచ్చినాడు. అతనిలో ఫోన్లో కూడా మాట్లాడినాను. ఇప్పుడు దీనికి ఆర్డర్ ఇచ్చినారు, మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి, దాని మీద ఎంక్వైరీ చేసి రీఅసైన్ చేసిన తర్వాత మీరు భూమి మీదకి వెళ్ళండి, అంతవరకు ఎవరు వెళ్ళొద్దండి అని కూడా.